ఈ సన్నాసికి నిండా తిన్నగా నామినేషన్ వేయటం రాదు. ఈడప్పుడే ఓరే విగ్గు దర్శన్గా నీకు లైఫ్ టైం ఛాలెంజ్ రా, నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకుంటున్నావు, వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా నా మీదే ఉంది. ఎందుకంటే ఒరే నీ పక్కనున్నవాడు నిండా నీతో ఆరు నెలలు లేడు, నువ్వంటే పార్టీ పెడతాడంట మోండా, నామినేషన్ వేయటం చేతగాని సత్రకాయ గడివి. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మన ఉత్సాగని విగ్గు దర్శన్ గాడు యథావిధిగా చెప్పాను కదా, ఆగని Abhinay Darshan గాడు మళ్ళీ ఇంకోసారి అలాంటి వీడియోనే పెట్టాడు. ఒకసారి తమ్నేల్ చూడండి. క్రైస్తవులకు పొలిటికల్ పార్టీ అవసరమా? ఎప్పుడు పెట్టాడు ఇది? నిన్న నామినేషన్ రిజెక్ట్ అయింది, ఇవాళకే. అప్పుడు వీడు ఒక నిర్ణయం తీసేసుకోవటం, పార్టీ అనౌన్స్ చేసేయటం అయిపోయింది. ఈ సన్నాసికి నిండా తిన్నగా నామినేషన్ వేయటం రాదు, ఈడప్పుడే పార్టీ పెట్టేస్తాడంట. పార్టీ పెట్టి ఏం చేస్తావురా అంటే వీడికి కూడా క్లారిటీ లేదు. కావాలంటే ఈ వీడియో మొత్తం చూడండి, ఎంతసేపు డబ్బు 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 ఇవ్వటానికి ఎర్నా డాష్ గొర్రెలు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర దశం భాగాల రూపంలో ఎట్టాగురావు, ఎందుకంటే వీడి దగ్గర సబ్జెక్ట్ లేదు, వీడు వాక్యం చెప్పలేడు. కాబట్టి దశం భాగం రూపంలో దండుకోలేక పొలిటికల్ పార్టీ పెట్టేసి పాలిటిక్స్ పేరుతో గుంజేద్దామని చూస్తున్నాడు. అయితే నిన్న మొన్నటికి ఒక ఎక్స్పీరియన్స్ అయింది. నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను, క్రైస్తవుల తరఫున పీకేస్తాను, కట్టలు కట్టేస్తాను అంటే తలా ఒక వంద పంపించమంటే తాగుబోతులు, తిండిబోతులు, తిరుగుబోతులు అంతా కలిపి పంపించారు. అయ్యో బ్రో, నేను అన్నాను నేను ఏడుస్తారేమో, ఆడే మిమ్మల్ని అట్ట అన్నాడు, కావాలంటే చూసుకోండి.
సిగరెట్లు తాగడానికి, మందు కొట్టడానికి, బిర్యానీ కొనటానికి, కేఎఫ్సీ రెస్టారెంట్కి, షికార్లకి, సినిమాలకు వెళ్ళటానికి. ఈరోజు సినిమా టికెట్ రేట్లు కూడా వంద రూపాయల పైన ఉన్నాయి.
మరి తాగుబోతులు, తిండిబోతులు, తిరుగుబోతులు అంతా పంపి డబ్బంతా చూసుకున్న తర్వాత వీడికి బాగానే వచ్చింది, ఎంత ఖర్చు పెట్టకుండా తప్పించుకోవాలంటే ఎలా అని ఆలోచించాడు. బాగా ఆలోచించి ఏం చేశాడంటే మొత్తం అంతటిని సైడ్ చేసేసి డబ్బులు నామినేషన్ పేరుతోటి ఒక డ్రామా ఆడి నాలుగు చిత్తుకాయతలు తీసుకెళ్ళి అక్కడ ఆర్ఓ గారికి ఇచ్చాడు. ఆర్ఓ గారు ఆ చిత్తుకాయతలన్నీ చూసి ఛీ అదవా అని మొహం మీద కొట్టారు. దాంతో ఈడెమ్మటే బయటకు వచ్చేసి నా నామినేషన్ రిజెక్ట్ చేశారు, నేను ఒక క్రైస్తవుని, డాష్ని, డిమ్మని, డొస్కుని అని చెప్పేసి వీడియో పెట్టాడు. మళ్ళీ ఆలోచించాడు, వరదినమ్మ నేను చెప్పిన ఈ ఎరుపు డైలాగులు కూడా, ఈ పనికిమాలిన డైలాగులు కూడా నా గొర్రెనా డాష్ వాళ్ళు అందరూ నమ్మేశారు. కామెంట్లో చూసాం కదా అందరూ, అన్నా దేవుడు మన పక్షాన ఉన్నాడన్నా, దేవుడు మన పిచ్చలు అదేలే మన పక్షాన ఉన్నాడన్నా, పక్షాన నిలబడతాడన్నా అని చెప్పి సపోర్ట్ ఇచ్చారు కదా. ఆరు నా డాష్ గాళ్ళు ఇంత చేసినా వీళ్ళు నమ్మారంటే వీళ్ళని ఎంతైనా చేయొచ్చు అని చెప్పేసి ఇంకో కుళ్ళు ఆలోచన చేసి వీడు ఏం చెప్పంటే, నేను పార్టీ పెట్టేస్తున్నాను బ్రదర్స్ అని చెప్పేసి అన్న ఎన్టీఆర్ గారి లెవెల్లో, మెగాస్టార్ చిరంజీవి గారి లెవెల్లో ఒక వీడియో చేశాడు. పోనా వీడియోలో ఏమన్నా పార్టీ విధానం ఏంటి, పార్టీ లైన్ ఏంటి, అసలు పార్టీ నడపడానికి ఈయన దగ్గర ఉన్న కెపాసిటీ ఏంటి అని ఎవరన్నా ఒకటన్నా మాట్లాడతాడేమో అనుకున్నా.
ఏ నా బొచ్చు లేదు. వీడియో కంటెంట్ మొత్తం చూసిన తర్వాత అయినా చెప్పాల్సింది ఇదే. కాబట్టి వీడియో కంటెంట్ మొత్తం చూపించే లోపు నేను చెప్పాలనుకుని నేను చెప్పేస్తాను. ఓరే విగ్గుదర్శన్గా నీకు లైఫ్ టైం ఛాలెంజ్ రా. నువ్వు పార్టీ పెడతా అన్నావు కదా, సరే పెట్టేస్తున్నావు, పెట్టేసావు అనుకోరా, కాసేపు పెట్టేసావు అనుకో. నిజంగా జూబ్లీ హిల్స్లో పోటీ చేస్తాననే పేరుతోటి నువ్వు చాలా డబ్బులు వసూలు చేసావుగా. పొద్దున్నే లేస్తే క్యూఆర్, పొద్దుపోతే క్యూఆర్, తింటంటే క్యూఆర్, వెళ్తంటే క్యూఆర్, అన్నిటికీ క్యూఆర్ కోడ్ పెట్టుకున్నావుగా. అదే నీ పక్కన నీ తోడు దొంగ ఒకడు ఉన్నాడు కదా, ఆడెవడో ఎర్రప్పగాడు, ఆడు చెప్పినట్టు నెత్తి మీద ఒక క్యూఆర్, ముడ్డి కింద ఒక క్యూఆర్, పొట్ట మీద ఒక క్యూఆర్, బొక్కలో ఒక క్యూఆర్, ఇన్ని క్యూఆర్లు పెట్టుకుని డబ్బులు అడుక్కున్నావు కదా. ఈ డబ్బులన్నీ నీకు ఎట్టాగో ఖర్చు అవ్వలేదు కదా, ఎందుకంటే ఊరికే నామినేషన్ డబ్బులు మాత్రమే అయినాయి నీకు, అంతేగా, ఇంక దేనికి ఖర్చు అవ్వలేదుగా. కాబట్టి కనీసం పార్టీ రిజిస్ట్రేషన్కైనా సరే నువ్వు మీ క్రైస్తవ సమాజం దగ్గర, మీ గొర్రె సమాజం దగ్గర చేతులెత్తి ముష్టెత్తుకోకుండా ఈ డబ్బులు, అంటే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ పేరుతో నువ్వు వసూలు చేసిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బుల్ని ఖర్చు పెట్టి నువ్వు కొత్త పార్టీ రిజిస్ట్రేషన్ చేయించు. లేదు అసలు పార్టీ పార్టీ రిజిస్ట్రేషన్ చేయించే అంత డబ్బులు నాకు రాలేదు అంటావా? మరి నువ్వు బై ఎలక్షన్లో పోటీ చేస్తున్నావు అంటే నీకు సపోర్ట్ రానప్పుడు నువ్వు పార్టీ పెట్టి మాత్రం పిక్ అట్ల కట్టేది ఏముంటుందిరా? కాబట్టి నిన్ను క్రైస్తవ సమాజం నమ్మి ఉంటే నీకు డబ్బులు ఇచ్చిందనేది నిజం. నీకు డబ్బులు రాలేదు అంటే నీ క్రైస్తవ సమాజం నిన్ను నమ్మలేదని అర్థం. అఫ్కోర్స్ నీ మీద కేసు పెట్టి నీ నామినేషన్ ఎగిరిపోయేలాగా చేసింది కూడా ఒక క్రైస్తవుడే అని చెప్పావు, నీ నిజాయితీకి అక్కడ ఒప్పుకుంటున్నా. కానీ నీలో ఏమాత్రమన్నా చిత్తశుద్ధి ఉండి ఉంటే ఈ క్రైస్తవ సమాజాన్ని డబ్బులు అడగకుండా నిన్న మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్ పేరుతో వసూలు చేసిన డబ్బులతోటి పార్టీ పెట్టు అన్నట్టు నాకు ఇంకోటి కూడా అనిపిస్తుందండి. ఈడికి జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో ఏ అయితే డబ్బులు బాగా చూస్తాడో, ఓ మనం ఒక్కసారి పోటీ చేస్తేనే మనకి ఎంత డబ్బు వచ్చేసిందే, మనం పార్టీ పెట్టేసి ఎంతమందిని పోటీ చేపిస్తున్నాం అంటే అంత డబ్బు వస్తుంది కదా, ఆ డబ్బు అంతా తీసుకెళ్ళి మన పిల్లల పేర్ల మీద పెట్టిన ఫౌండేషన్స్ ఉన్నాయి కదా, అదే రిజిస్ట్రేషన్ చేయకుండా పెట్టిన ఫౌండేషన్స్ ఉన్నాయి కదా, వాటి పేరుతోటి ఖర్చులు చూపించేసి సేవలు చేసేస్తున్నావు అని చెప్పేసి షేవింగ్ చేసేయచ్చు అనుకున్నాడు వీడు. ఇది నాకు పర్సనల్గా అనిపించింది. అందుకని చెప్పేసి వీడు ఇప్పుడు పార్టీ అంటున్నాడు. ఈడు బతుక్కి మందు పార్టీల గురించి తప్ప పొలిటికల్ పార్టీల గురించి ఇప్పుడు దాకా తెలియదు. ఇప్పుడు పొలిటికల్ పార్టీని కూడా వీడు మందు పార్టీ లెవెల్లోనే ఊహిస్తున్నాడు. ఆడియోలో ఒకసారి మాట్లాడాడు కదా వీడు మన ఆశ్లేష గారితో, యాక్టర్ రాజు గారితో, మందు పంపించండి బ్రదర్స్ నేను పంచి పెడతాను అని చెప్పేసి. కాబట్టి ఈ తాగుబోతోడు మందు పంచి రాజకీయాల్లో గెలుద్దాం అనుకుంటున్న ముదనష్టపోడు ఇప్పుడు కొత్తగా పార్టీ పెట్టేస్తే నిజంగానే నాకు ఫారెన్ నుంచో ఎక్కడి నుంచో బోల్డంత డబ్బులు వచ్చేస్తాయి అనుకున్నాడు. సరే, ఈడ అత్యావేశానికి తోడు ఈడి పార్టీ విషయంలో కొన్ని లెక్కలు కూడా వేసుకుంటున్నాడు. ఓసారి ఆ లెక్కలు ఏంటో చూడండి.
క్రైస్తవులమైన మనమందరం Christians, Muslims, S C, S T, B C బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ రాజకీయాల్లో కేవలం ఓటర్లుగా మిగిలిపోయారు. మనమంతా ఓటర్లమే. మనం కష్టపడ్డాం, మనం ప్రార్థించాం, కానీ నిర్ణయాలు ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళవే. ఇప్పుడే సమయం వచ్చింది రాజకీయాల్లో క్రైస్తవుడి శక్తి ఏంటో చూపించాల్సినటువంటి సమయం రానే వచ్చింది.
ఇప్పుడేంట్రా ఒరే ఎదవా, అసలు నాకు అర్థం కావట్లేదు. సెకండ్ క్రితం ఏమని చెప్పావు? రాజకీయాల్లో Christians, Muslims, S C, S T, B C అని అనేసి ఇప్పుడు సమయం వచ్చేసింది, క్రైస్తవులు అందరూ రాజకీయాల్లోకి రావాలి అంటే ఏంటి? అంటే నిన్ను మోయటానికి ఈ వర్గాలందరూ కలిసి రావాలా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎంత లఫుట్గాడువో ఇక్కడే అర్థమైపోతుంది. ఇప్పుడు బీసీల గురించి చెప్తావు, ఫస్ట్ బీసీల గురించి మాట్లాడుకుందాం. అరే దేశ ప్రధానమంత్రి ఎవర్రా? ఏ కేటగిరీ? నరేంద్ర మోడీ గారు బీసీ కదా, ఆయన సామాన్యుడు కదా. చాయ్ వాలా స్థాయి నుంచి పిఎంకి ఎదగలేదా? పోనీ ఎస్సీ ఎస్టీ అని చెప్పేసి అంటున్నావు. తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఎవరు? ఎస్సీ కాదా? ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి ఎవరు? ఎస్సీ కాదా? అలాగే ఎస్టీ అని చెప్పేసి అంటున్నావు. తెలంగాణ రాష్ట్రంలో ట్రైబల్ మినిస్టర్స్ లేరా? ఆంధ్ర రాష్ట్రంలో ట్రైబల్ మినిస్టర్స్ లేరా? ఎమ్మెల్యేలు లేరా? వీళ్ళు కాకుండా బ్యూరోక్రసీలో ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళంతా లేరా? ఉన్నారుగా. పోనీ మైనారిటీల పరంగా చూసుకుంటే మొన్న మొన్నటిదాకా బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉప ముఖ్యమంత్రిగా చేసిన మహమూద్ అలీ ఎవరు? ముస్లిం కాదా? ఈ రోజున కేంద్ర ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే కనుక ఈ ముస్లిం మంత్రులు లేరా? వీళ్ళందరూ ఉండి ఎవరయ్యా మిస్ అయింది అంటే మీ క్రైస్తవులు మాత్రమే ఈ జాబితాలో మిస్ అయ్యారు. ఎందుకో తెలుసా? అధికారికంగా నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకునే నిజాయితీ దమ్ము ఒక్కళ్ళో కూడా లేదు కాబట్టి, మతం మారిన సర్టిఫికెట్లు ఇంకెవడో మార్చుకోలేదు కాబట్టి, అందరూ నీకులాగే లఫూటు వేషాలు వేస్తున్నారు కాబట్టి. ఎరా నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకుంటున్నావు, నువ్వు నిజంగా నువ్వు క్రైస్తవుడు అని నిరూపించే సర్టిఫికెట్ ఒకటి చూపించు. ఈ వీడియోకి కౌంటర్గా పెట్టి ఒక వారం రోజుల్లోపు కనుక నువ్వు నేను బీసీసీ, నేను క్రిస్టియన్ని అని నిరూపించుకునే ఒక సర్టిఫికెట్ చూపించావంటే నీకు పార్టీ రిజిస్ట్రేషన్కి అయ్యే ఖర్చు నేను ఇస్తాను రా. బహుశా ఇంతకంటే నీకు బంపర్ ఆఫర్ ఎవ్వడు ఇవ్వడురా. ఒక్కసారి నీ బీసీసీ సర్టిఫికేట్ చూపించేసుకుని నేను బీసీసీగా మారిపోయాను, నేను క్రిస్టియన్ని అని నిరూపించుకో. నువ్వు క్రిస్టియన్, ఎందుకంటే నువ్వు క్రిస్టియన్ పక్షాన పోరాడతాను అంటున్నావు కదా, నువ్వు ఫస్ట్ క్రైస్తవుడివి అని నిజాయితీగా బయటకు వచ్చి నిరూపించుకో. నీ పార్టీ రిజిస్ట్రేషన్కి ఎంత ఖర్చు అవుతుందో నేను పెట్టిస్తా రిజిస్ట్రేషన్. ఈ నిన్ను ఈ ఛాలెంజ్ కూడా నువ్వు ఒప్పుకోకపోతే నిన్ను ప్రపంచంలో ఎవడు బాగు చేయలేడు, నిన్ను ఈ ప్రపంచంలో ఎవడు నమ్మలేడురా. నువ్వు క్రైస్తవుల పక్షాన పార్టీ పెట్టే ముందు కూడా నువ్వు క్రైస్తవుడిగా మారలేను అనుకుంటే అధికారికంగా నీ బతుకు దండగా. నువ్వు ఇచ్చిచ్చి నీతో మాట్లాడి కూడా వేస్ట్.
నేను ఒకటే చెప్తున్నాను, క్రైస్తవులమైన మనకు తెలిసింది సహనం, ప్రేమ.
క్రైస్తవులైన మనము అంటున్నావు కాబట్టి మళ్ళీ గుర్తు చేస్తున్నా, క్రైస్తవుడివి అని నిరూపించుకో ఫస్ట్. క్రైస్తవుడిగా సర్టిఫికెట్లో కూడా మారు ఫస్ట్.
సభలలో ఎక్కడ కూడా క్రైస్తవుడి గళం వినిపించలేదు, పెద్దవాళ్ళ గళం మాత్రమే వినిపించింది. ఇప్పుడు మనం
ఒరే నీకేం రోగం రా, మాట్లాడేటప్పుడు తిన్నగా మాట్లాడొచ్చుగా. క్రైస్తవుల గళం వినిపించలేదు, పెద్దవాళ్ళు కూడా తమ గళం వినిపించలేదు, ఇలా మాట్లాడాలి. కానీ అలా కాకుండా పెద్దవాళ్ళు కూడా మన గళం వినిపించలేదు.
నీలాగా నేను మాట్లాడలేకపోతున్నాను రా. ఒరే తప్పు పలుకుదామన్నా కూడా పొరపాటును కూడా తప్పు నా నోటెమ్మట రావట్లేదరా. కానీ నువ్వు మాత్రం అడుగడుగున తప్పుడే మాట్లాడుతున్నావు, తప్పుడేదవా. కానీ నువ్వేం చెప్తున్నావు, నేను పీక్ కట్ల కట్టేస్తానని చెప్తున్నావు. తిన్నగా టెన్త్ పూర్తయిందో లేదో గ్యారంటీ లేదు నీ బతుక్కి, మళ్ళీ పెద్ద పండితుల్లాగా బిల్డప్ పంది.
క్రైస్తవులమైన మనం ఒక నిర్ణయానికి రావాలి. క్రైస్తవులు మాత్రమే కాదు, Christian, Muslim, S T, S T, minority,
ఏంట్రా మళ్ళీ చెప్పు.
S T, S T, S T, S T, S T, S T, minority,
S T S T minorities అంటున్నావు, మరి ఎస్సీల సంగతి ఏంట్రా? వాళ్ళు కూడా ఓకే ఫస్ట్లో చెప్పావు కదా వాళ్ళు కూడా ఉండాలని, ఓ మర్చిపోయావు కదా. నీ బతుక్కి నువ్వు మాట్లాడే నాలుగు వర్గాల్లోంచి ఒక వర్గాన్నే కంప్లీట్గా మర్చిపోతున్నావే, నీకెందుకురా రాజకీయాలు తెంగరాదవా.
బడుగు బలహీన వర్గాలైనటువంటి సామాన్య ప్రజల కొరకు, సామాన్య ప్రజలకు ఒక నాయకుడు కావాలి, ఒక పార్టీ కావాలి. అది పొలిటి పొలిటికల్ పార్టీ అవ్వాలి. అసెంబ్లీ వైపుకు అడుగులు వేసే దిశగా పొలిటికల్ పార్టీని మనకు మనముగా స్థాపించుకోవాలి.
ఒరే ఆల్రెడీ కేఏపాల్ పార్టీ పెట్టాడు, ప్రజాశాంతి పార్టీ అని చెప్పేసి. అది క్రైస్తవుల పార్టీగానే ఉంది. ఎందుకంటే తాను అంతర్జాతీయ సువార్థికుడిని కాబట్టి అంతర్జాతీయంగా నిధులు తెస్తున్నానని చెప్పేసి, పాపం తెస్తున్నాడో లేదో నాకు తెలీదు, కానీ నీలాగా చిల్లరగా అడుక్కుని అయితే చేయట్లా. ఖచ్చితంగా పార్టీ పెట్టాడు, పార్టీకి డబ్బులు అయితే ఖర్చు పెడుతున్నాడు, క్యాండిడేట్లు అయితే నిలబెడతా ఉన్నాడు, హెలికాప్టర్ గుర్తు కూడా తెచ్చుకున్నాడు గత ఎలక్షన్స్లో కూడా, అంతకుముందు ఎలక్షన్స్లో మొన్న ఏమో మట్టికొండ తొట్టుకొండ ఏదో తెచ్చుకున్నాడు. ఆల్రెడీ అది క్రైస్తవుల పార్టీయరా. ఈరోజు నువ్వెవడో నీ పక్క కొంపోడికి కూడా సరిగ్గా తెలుసో లేదో తెలియదు, కానీ కేఏపాల్ అంటే నరేంద్ర మోడీ గారికి ట్రంప్ గారికి కూడా తెలుసు. అట్టంటోడు పెట్టిన పార్టీ ఒకటి ఉంది కాదు, అన్ని మూసుకునే దానిలో చేరొచ్చు కదరా. చేరవు. పోనాడు నీకు నచ్చలేదు అనుకున్నాం. ఎక్కడో లోఫర్ గాడు ఉన్నాడు కదా, ఆడు పేరేంటి, ప్రజా రాష్ట్రీయ ప్రజాబంధు పార్టీ ఏదో పెట్టాడు. ఆడి పేరేంటి, పార్టీ పేరు గుర్తురాట్లేదులే. అదే రంజిత్ ఓఫర్ పెట్టిన పార్టీ ఉంది కదా, పోనీ అది క్రైస్తవుల పార్టీ కదా, దాంట్లోకి పోయి చేరుసావు లేదు, నువ్వే పార్టీ పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు పార్టీ పేరుతో అడుక్కోవటం మొదలెట్టాలి. ఇప్పుడు నువ్వు ఆ పార్టీ పేరు మీద కొంతమంది క్యాండిడేట్లు నిలబెడుతున్నానని చెప్పేసి మొత్తం మళ్ళీ బెచ్చం ఎత్తుకునే కార్యక్రమం పెట్టుకుని వాళ్ళందరి తరఫున బల్క్ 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 బెచ్చం ఎత్తుకోవాలి నువ్వు. అంతకుమించి ఏమన్నా రీజన్ ఉందా? ఏమీ లేదు. ఇది మా హిందువులకి నిజంగా ఈ వీడియోతో నయ్యా పైసా ఉపయోగం లేదు. కానీ క్రైస్తవులు ఉన్నారు చూసావా, వాళ్ళకి ఎక్కువ అవసరం. ఎందుకంటే నిన్ను నమ్మి గుడ్డ మడిచిపోయింది, అదే క్లాత్ ఫోల్డింగ్ అయిపోయింది వాళ్ళే. కాబట్టి ఇప్పుడు వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా నా మీదే ఉంది. ఎందుకంటే వాళ్ళు ఒకనాడు హిందువులు, మళ్ళీ ఒకనాటికి హిందుత్వంలోకి రావాల్సిన వాళ్ళు. కానీ ఈ మయాన నీలాంటి దోపిడీదారు చేతిలో మోసపోయి దోపిడీకి గురవుతానంటే నేనట్టు ఒప్పుకుంటా? నేను అలా చేతులు పట్టుకుని కాళ్ళు పట్టుకుని బలవంతంగా ఆపలేకపోవచ్చు, కానీ కనీసం వాళ్ళకి అవగాహన కల్పించేలాగా చేయటం అనేది it's my responsibility and I'm doing that. వద్దు, నాకేదో ఫ్లోలో అలా అనాలనిపించి అనేసాను తప్ప ఇంగ్లీష్లో మాట్లాడదాం నాకు పెద్ద ఇష్టం లేదు. నేను ఇంగ్లీష్లో మాట్లాడేంత పండితుణ్ణి కాదు. కానీ గ్యారంటీకి చెప్తున్నా, నీలాగా టెన్త్ క్లాస్ ఫెయిల్డ్ అయితే కాదురా.
కాదురా. ఇంకో విషయం చెప్పనారే, నువ్వు పార్టీ పెట్టేసి నేను పీకుతా పొడుస్తా కట్ల కడతా అంటున్నావు. ఇప్పుడు పాలు పీకలేంది, ఓఫ్రిగాడు పీకలేంది, నువ్వు పీకేస్తాను అన్న కాన్ఫిడెన్స్ నీకుండి నిజంగా నువ్వు ఒక పదివేల ఓట్లు తెచ్చుకోగలిగితే, నీకు కాదు రో మొత్తం నీ పార్టీకి అన్ని చోట్ల కలిపి ఓ పదివేల ఓట్లు తెచ్చుకోగలిగితే అది మళ్ళీ మాకు లాభమేరా. ఎందుకో తెలుసా, ఈ గొర్రె డాష్ గాల ఓట్లు ఎట్టాగో మేము అభిమానించే పార్టీకి పడట్లా. కనీసం నువ్వు మేము ద్వేషించే పార్టీలకి ఏదైతే మీ గొర్రెల ఓట్లు పడుతున్నాయో ఆ గొర్రెల ఓట్లు ఒక వన్ పర్సెంట్ లేదు పాయింట్ వన్ పర్సెంట్ లేదు పాయింట్ జీరో వన్ పర్సెంట్ చీల్చినా సరే అది వాళ్ళకే బొక్క, మాకు లాభమే. అర్థమైందా? ఇప్పుడు నువ్వు కూడా ఎట్లవుతావు, మేము ప్రేమించే మేము అభిమానించే పార్టీకి నువ్వు ఒక బీ టీం లాగానే గుర్తించబడతావు. నువ్వు ఆకు పువ్వు మార్చేది ఏమీ లేదు. అలాగే నువ్వు మాకు చేసే నష్టం కూడా ఏకంత లేదు. నువ్వు చేసే పని వల్ల ఆ క్రైస్తవ ఓట్లు కొంతలో కొంతలో కొంతన్న చీలి మా పార్టీకి యాడ్ ఆన్ బెనిఫిటేరా. పెట్టు పార్టీ. నువ్వు కాదురా, నీలాంటోడు పది మంది వచ్చి పది పార్టీలు పెడితే బాగుండు. రేపు ఆ అజయ్ గారు వస్తాడు, ఆడు పెడతానంటాడు పార్టీ, ఆడు అదే ప్లాన్లో ఉన్నాడు. ఇవాళ మీ ఇద్దరికి చెడింది కాబట్టి నువ్వు పార్టీ అనౌన్స్ చేసావు, కానీ లేకపోతే ఒకసారి ఇద్దరు పక్క పక్కన కూర్చుని ఇలా పోపు జాన్పాల్ లాగా పేసులు పెట్టేసి, ఒకడు మదర్ తెరిసా మేల్ వర్షన్ లాగా పే వేసి పెట్టేసి, మేము క్రైస్తవుల కోసం గుడ్డలు చించేసుకుంటాం, మేము క్రైస్తవుల కోసం అరగదీసేసుకుంటాం కింద ఏది గుడారాలు అని చెప్పి వీడియోలు చేశారుగా. ఏ మరి ఇప్పుడు పక్కన ఏమైపోయాడురా? ఒరే నీ పక్కన ఉన్నవాడు నిండా నీతో ఆరు నెలలు లేడు, నువ్వంట పార్టీ పెడతాడంట మోండా. సిగ్గుండాలి చెప్పుకోవటానికన్నా సరే. క్రైస్తవులరా, మీరు గుడ్డ మర్చిపోకుండా ఉండటం కోసం ఒక సాటి మనిషిగా, మతంతో సంబంధం లేకుండా సాటి మనిషిగా మీకు మంచి సలహా ఇస్తున్నా, ఈయన్ని వీలైనంత తొందరగా కట్ చేయండి. Cut him immediately Nagarjuna గారు, ఎలిమినేట్ హిమ్. ఫిజికల్గా కాదు రోయ్, ఊరికి గేమ్లోంచి, ఈ పొలిటికల్ గేమ్లోంచి అండ్ ఎలిమినేట్ చేయండి. ఎందుకంటే ఈ లోపల చాలా పెద్ద పెద్ద డైలాగులు వేశాడు. నేను ధైర్యవంతుణ్ణి, పోతే ప్రాణం ఒక్కసారే అంటున్నాడు. నీ ప్రాణం యాడికి పోతురా, నువ్వు తాగి తాగి లివర్ దెబ్బ సస్తే నాకు తెలియదు కానీ, లేదు అరిసి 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 బీపీ తెచ్చుకుని పోతే నాకు తెలియదు కానీ, లేదు గతంలో మనం మీ ఆవిడ వీడియో పెట్టారు కదా, అక్కడ పార్క్లో వాకింగ్ చేసి వచ్చాక హార్ట్ అటాక్ వచ్చి పడ్డావని చెప్పేసి, అట్లా వాకింగ్ చేసి వచ్చి హార్ట్ అటాక్ వచ్చి పోతే చెప్పలేం. కానీ మనిషి అన్నోడు ఎవడు అసలు ఏ జీవి కూడా అభినయ్ దర్శన్ అనే విగ్గుగాన్ని ముట్టను కూడా ముట్టదు. ఈడు ఇంకా అడ్డం పొడుగు చాలా మాటలు మాట్లాడాడు, అన్నీ చూపించుకున్న ఎసెన్స్ ఇదే కదా. సో ఈడి యొక్క బుద్ధిని క్రైస్తవులు అర్థం చేసుకోండి. ఈడు ఈడు ప్రయోజనం కోసం క్రైస్తవ సమాజం ప్రయోజనాలను కూడా తాకట్టు పెట్టేటానికి రెడీ అయిపోయాడు. ఇన్ఫాక్ట్ మనకు కావాల్సింది కూడా అట్లాంటోడే. కానీ ఈడు క్రైస్తవ సమాజం యొక్క ప్రయోజనాలు తాకట్టు పెడుతుంటే క్రైస్తవ సమాజం గుడ్డిగా చూస్తూ ఉంటుందా అంటే ఉండొచ్చు కూడా. సామెత ఉంది కదా, పిల్లి గుడ్డిదైతే ఎలుక ఎత్తి చూపించిందంట. ఇప్పుడు సమాజం మొత్తం గుడ్డిగా ఉంటే ఈడట ఎత్తి చూపించే ప్రయత్నం చేస్తారు. ఈడికి ఎంతమంది సపోర్ట్ చేస్తారు? ఈడికి ఇచ్చే ప్రతి రూపాయి కూడా క్రైస్తవ వ్యతిరేక కార్యకలాపాలకి సపోర్ట్ చేసినట్టే, క్రైస్తవ వ్యతిరేక ప్రభుత్వాలు ఏర్పడటానికి సహాయం చేసినట్టే. కానీ ముందు వీడికి చెప్పాల్సింది ఏంటంటే, వీడితో పాటు వీడిని అభిమానించే వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే, మీరు ఇప్పటికే ఇచ్చి ఉన్న డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు ఏమైపోయాయి? ఆ డబ్బులతోటి వీడు ఎలక్షన్స్లో పీక్ కట్టలు కడతా అన్నాడు కదా, ఇప్పుడు మళ్ళీ పైసా అడగకుండా వీడు పార్టీ రిజిస్ట్రేషన్ చేస్తాడా? పార్టీకి ఒక కార్యాలయం పెట్టగలుగుతాడా? పార్టీకి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయగలుగుతాడా? పార్టీ తరఫున కార్యకర్తల సమావేశాలు పెట్టగలుగుతాడా? పార్టీ రిజిస్ట్రేషన్ చేయడానికి ఎలక్షన్ కమిషన్, స్టేట్ ఎలక్షన్ కమిషన్కి, నేషనల్ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళటానికి కనీసం నాలుగు సార్లు ఫ్లైట్ టికెట్లు పెట్టుకోవాలంటే సొంత డబ్బులతో వెళ్ళి రాగలుగుతాడా? లేకపోతే ఇలా చేతులు కట్టుకుని ఇలా చేతులు పెట్టుకుని మళ్ళీ ఒకసారి డాష్ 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 అని అడుగుతాడా అనేది మీరే ఎత్తుక్కోండి. నేను చెప్పింది చెప్పినట్టు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో జరిగింది. వీడు విషయాన్ని ఎత్తేస్తాడు, వీడికి దివాళా కోరుతాను అలవాటైపోద్దని చెప్పా, జరిగిందా లేదా? ఇప్పుడు కూడా చూడండి, పార్టీ పేరుతోటి వీడు ఫండ్ అడగకుండా కనుక పార్టీ రిజిస్ట్రేషన్ చేయించాడా, ఆ రిజిస్ట్రేషన్కి ఎంత ఖర్చు అవుతుందో నేను ఎంక్వైరీ చేసుకుని ఆ నా ఆ ఫీజులు ఏవైతే ఉంటాయో రిజిస్ట్రేషన్ ఛార్జెస్, ఆ ఛార్జెస్ నేనే వాడికి పే చేస్తాను. రెండోది, వాడు రిజిస్ట్రేషన్ కంటే ముందే అంటే ఈ వారం పది రోజుల్లో కనుక బీసీసీ సర్టిఫికేట్ తీసుకుని వస్తాడా, ఆడికి ఆ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో పార్టీ రిజిస్ట్రేషన్కి ఆ రిజిస్ట్రేషన్ ఫీజు నేను ఇస్తా. ఓకేనా రావిగా? అరే విగ్గుగా ఛాలెంజ్, ఇంతకంటే గోల్డెన్ ఆఫరు నీకు మళ్ళీ రాదు, మంచి తరుణం మించినా దొరకదు. బహుశా నేను ఇచ్చిన ఆఫర్ నీకు మీ యేసు కూడా ఇవ్వడు. కాబట్టి ఇట్లాంటి బంపర్ ఆఫర్ ఇచ్చిన నా గురించి నువ్వు పాటలు పాడుకో, daddy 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 Yesu daddy అని చెప్పేసి. అర్థమైందా? సో హిందూ బంధువులారా చూడండి, క్రైస్తవ్యంలో ఇలాంటి గుంటనక్కలు చాలామంది ఉన్నారు. అలాంటి గుంటనక్కలు ఆ క్రైస్తవ సమాజంలోనే మద్దతు తెచ్చుకోలేక మనలాంటి వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఏడుస్తూ ఉంటారు. ఈ మొన్నమోపు మనకు కౌంటర్ చేయాలంటే కూడా ప్యాంటు తడిపేసుకుంటా ఉన్నాడు. ఒకసారి మాత్రం అరే నీ సంగతి చూస్తాను రా అని చెప్పి అన్నాడు. వచ్చి చూడరన్నది అదే సంగతి. ఎప్పుడు చూస్తావు? నామినేషన్ వేయటం చేతగాని సత్రకాయ గడివి. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. ఇలాంటి సవటల గురించి మనకు మాట్లాడటం తప్పట్లేదండి, ఇష్టం ఉండి కాదు, గతి లేక మాట్లాడాల్సి వస్తుంది.